ఒక పురుషుడి జీవితంలో సక్సెస్ అవ్వాలంటే బెస్ట్ థింగ్ ఏంటంటే చేయాల్సింది తను పెళ్ళయ్యే వరకు బ్రహ్మచర్యాన్ని పాటించటం. అవును, బ్రహ్మచర్యాన్ని పెళ్ళయ్యేదాకా బ్రహ్మచర్యాన్ని పాటిస్తే గనక ఖచ్చితంగా అనుకున్నది సాధించగలుగుతాడు. ఎందుకంటే స్త్రీ అయితే అంటుకుంటుంది లేదా దహించేస్తుంది. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది, దాని నుంచి బయటకు రాలేము. ఒకసారి స్త్రీ మనం స్త్రీని దూరం నుంచినే బాగుంటుంది, ఒకసారి కలిసావో హోల్డ్ చేసేస్తుంది, ఇంకా అంటే అంటుకుంటుంది లేదా దహించేస్తుంది. ఈ రెండే జరుగుతాయి. కాబట్టి పురుషుడు తను పెళ్ళయ్యే వరకు జీవితంలో ఏదన్నా సాధించగలగాలి అనుకుంటే బ్రహ్మచర్యం అనేది చాలా గొప్పది. అది ఏకాగ్రతని, మనోబలాన్ని చాలా పెంచుతుంది. This is the secret to reach a destiny for a men. A successful journey కావాలి అంటే పెళ్ళయ్యే వరకు బ్రహ్మచర్యం పాటించడం చాలా గొప్ప విషయం.